బీజేపీ ఆఫీసులో జూబ్లీహిల్స్ ఉప ఎన్నికపైన కీలక సమావేశం జరుగుతోంది. రామచంద్రరావు, కిషన్ రెడ్డి, లక్ష్మణ్, రఘునందన్ రావు ఈ మీటింగ్కు హాజరయ్యారు. అభ్యర్థి ఎంపిక, ప్రచార కార్యక్రమాలు, గెలుపు వ్యూహాలపైన ప్రధానంగా చర్చించే అవకాశం ఉంది. ప్రచార వ్యూహం పైన రాంచందర్ రావు దిశానిర్దేశం చేయబోతున్నారు మిగిలిన నేతలకు. అయితే గ్రేటర్ హైదరాబాద్ బీజేపీ నేతలకు ఈ సమావేశానికి హాజరయ్యారు. సో మొత్తంగా మనం చూస్తున్నాము బీజేపీ అభ్యర్థికి సంబంధించినటువంటి మీటింగ్తో పాటుగా అదేవిధంగా ప్రచార వ్యూహము, ఎలాంటి వ్యూహాలు అమలు చేయాలి అనే దానికి సంబంధించి కూడా బీజేపీ నేతలు మీటింగ్ ఏర్పాటు చేశారు. ఈ గ్రేటర్ హైదరాబాద్ బీజేపీ నేతలందరూ కూడా ఈ సమావేశానికి హాజరైనట్టుగా తెలుస్తోంది. రామచంద్రరావు, కిషన్ రెడ్డి, లక్ష్మణ్, రఘునందన్ రావు వీరందరూ కూడా ఈ మీటింగ్కి హాజరయ్యారు. ముఖ్యంగా అభ్యర్థి ఎంపిక, ప్రచార కార్యక్రమాలు, గెలుపు వ్యూహాలపైన చర్చ జరిగే అవకాశం కనిపిస్తోంది. మరిన్ని అప్డేట్స్ మా ప్రతినిధి అజయ్ అందిస్తారు. అజయ్.
కొద్దిసేపు క్రితమే బీజేపీ రాష్ట్ర కార్యాలయంలో ఒక కీలకమైనటువంటి సమావేశం జరుగుతుంది. జూబ్లీహిల్స్ ఎన్నికలకు సంబంధించినటువంటి మీటింగ్ అనేది రాష్ట్ర కార్యాలయంలో జరుగుతున్నటువంటి పరిస్థితి మనకు కనబడుతుంది. ఈ కార్యక్రమానికి ఇంతకుముందే ఏదైతే జూబ్లీహిల్స్ ఎన్నికలపై వేసినటువంటి కమిటీ సభ్యులు ఇటు రఘునందన్ రావు, అదేవిధంగా పాయల్ శంకర్తో పాటు బీజేపీ రాష్ట్ర అధ్యక్షుడు, కేంద్ర మంత్రిగా ఉన్నటువంటి కిషన్ రెడ్డి, బీజేపీ రాష్ట్ర అధ్యక్షుడు రామచంద్రరావు, కేంద్ర మంత్రిగా ఉన్నటువంటి కిషన్ రెడ్డి, అదేవిధంగా రాజ్యసభ సభ్యులు డాక్టర్ లక్ష్మణ్తో సహా బీజేపీకి సంబంధించినటువంటి కీలక నేతలు, అదేవిధంగా గ్రేటర్ హైదరాబాద్ పరిధిలో ఉన్నటువంటి జిల్లాలకు సంబంధించినటువంటి అధ్యక్షులు, ముఖ్యమైనటువంటి కార్యకర్తలు, కార్పొరేటర్లు అందరూ కూడా ఈ సమావేశానికి హాజరవడం జరిగింది. ఈ సమావేశంలో ముఖ్యంగా జూబ్లీహిల్స్ ఎన్నికలకు సంబంధించినటువంటి వ్యూహం, అక్కడ ప్రచారం ఏ విధంగా ఉండాలి, అభ్యర్థి ఎవరిని ప్రకటించాలనేది పక్కన పెడితే ఆ ప్రచార శైలి ఏ విధంగా ఉన్నదానిపైన వారికి దిశానిర్దేశం అయితే బీజేపీ నేతలు చేస్తున్నటువంటి పరిస్థితి కనబడుతుంది. ముఖ్యంగా గతంలో ఉన్నటువంటి ఏదైతే బీఆర్ఎస్ పార్టీ, ప్రస్తుతం ఉన్నటువంటి కాంగ్రెస్ పార్టీ ఏ విధంగా తెలంగాణ ప్రజలను, రాష్ట్ర ప్రజలను మోసం చేసింది, వారి వల్ల ఎలాంటి ఇబ్బందులు ప్రజలకు ఎదురవుతున్నాయి, వాళ్ళు తీసుకున్నటువంటి నిర్ణయాలు అయితేనే, వాళ్ళు చేపట్టే కార్యక్రమాల వల్ల ఎలాంటి ఇబ్బందులు గురవుతున్నాయి. ఎట్ the same time అదే సమయంలో కేంద్ర ప్రభుత్వం తీసుకొచ్చినటువంటి పథకాలేవి, కేంద్ర ప్రభుత్వం తీసుకున్నటువంటి నిర్ణయాలు, పథకాల వలన ప్రభుత్వానికి జరిగే, ప్రభుత్వం వల్ల, కేంద్ర ప్రభుత్వం వల్ల జరిగేటువంటి ప్రజలకు జరుగుతున్నటువంటి లబ్ధి, ఇవన్నిటిని కూడా వివరిస్తూ ప్రజల్లోకి ఎలా వెళ్లాల్సిన అవసరం ఉంది అనే దానిపైన ఒక దిశానిర్దేశం చేస్తున్నారు. ముఖ్యంగా గ్రేటర్ హైదరాబాద్లో ఉన్నటువంటి నాయకులు, కార్యకర్తలంతా కూడా ఈ ఎలక్షన్స్ అయిపోయే వరకు జూబ్లీహిల్స్లోనే ఉండాలని, జూబ్లీహిల్స్లో ప్రచారం నిర్వహిస్తూ ఇంటింటికి వెళ్తూ బీజేపీ గుర్తును, బీజేపీ జెండాను, అదేవిధంగా అభ్యర్థి ఎవరనేది పక్కన పెడితే బీజేపీ గుర్తు ఏదైతే కమలం పువ్వు ఉన్నదో ఆ కమలం పువ్వును ప్రజల్లోకి తీసుకెళ్లాలన్న ఉద్దేశాన్ని ఆ ప్రజల అక్కడ ఉన్నటువంటి కార్యకర్తలకు, నేతలకు అందరికైతే సమావేశానికి హాజరైన వారికి వివరిస్తున్నటువంటి సందర్భం అయితే మనం చూడవచ్చు.
Okay okay right Ajay.